మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం అయితే మనం సైదాపూర్ మండలంలోని పెరకపల్లె గ్రామంలో యాసంగిలో వడ్లు అంటే ఒక ప్రముఖ ఒక సీడ్ కంపెనీకి సంబంధించినటువంటి వరినైతే ఇక్కడ వాళ్ళు రైతులైతే వేయడం జరిగింది. అంటే వాళ్ళు మీకు పంట పండినా పండకపోయినా కూడా మీకు నష్టపరిహారాన్ని మేము అందిస్తామని కూడా రైతులకు చెప్పి ఇప్పుడు మాకు ఆ నష్టపరిహారాన్ని ఇవ్వడం లేదంటూ కూడా మమ్మల్ని అవస్థలు పెడుతున్నారంటూ కూడా వాళ్ళైతే మన సుమన్ టీవీని అయితే సంప్రదించడం జరిగింది. అంటే ఆరుగాలం పండించినటువంటి పంటను మేము పండించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ తూకంలోనూ కూడా మమ్మల్ని మోసాలు అయితే వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు అయితే మోసం చేయడం జరిగిందని కూడా ఇక్కడ రైతులైతే ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది కూడా మనము రైతులైతే ఉన్నారు, ఇక్కడ అడిగి తెలుసుకుందాం. అంటే చెప్పండి అన్న, ఏం జరిగింది అసలు, మీకు ఏ కంపెనీకి సంబంధించినటువంటి సీడీసీ మీరు ఏం జరిగింది అసలు?
నా పేరు రమేష్, మా పెరకపల్లి, సైదాపూర్ మండల్. మేము యాసంగిలో బేయర్ కంపెనీ వాళ్ళది ఒక వెరైటీ పెట్టినాం. ఫస్ట్ వాళ్ళు ఏమని చెప్పారు అంటే, మీకు పంట వచ్చినా రాకున్నా, క్వింటల్ వచ్చినా 2 క్వింటల్ వచ్చినా మీకు 70,000 నష్టపరిహారం ఇస్తాం, సీడ్ కాస్ట్ ఫ్రీ ఉంటుంది, అది మేల్ షాపింగ్ చేస్తాం, మగసార్లు మేమే కోస్తాం, దానికి కూడా ఫ్రీ ఉంటుంది అని అన్నీ చెప్పి మాయమాటలు చెప్పారు. దానికి చాలా కష్టం చేసినాం. అన్ని పెట్టుబడులు పెట్టేస్తే తీరే సమయానికి మేల్ షాపింగ్ మీరే చేసుకోవాలని చెప్పారు. సీడ్ కాస్ట్ కట్ చేసిర్రు. ఈ 70,000 ఓను 60,000 రూపాయలే ఇస్తాం, ఇప్పుడు మీకు 60,000 రూపాయల మీకు అన్ని అంతటా బయట మేము 60,000 ఇస్తాం, మేము కూడా 60,000 ఇస్తామని మళ్ళీ ఇప్పుడు చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడిగితే అందరికి ఇచ్చినా మీకు గంతే ఇచ్చినా, అంతకంటే ఎక్కువ రావు మీ పైసలు. మళ్ళా జోకేటప్పుడు వడ్లు జోకేటప్పుడు కూడా ఇక్కడ జోకకుండా వాటిని తీసుకొని పోయి అక్కడ మీకు ఇక్కడ జోక్కుంటే 55 కిలోలు 60 కిలోలు వస్తే వాళ్ళు 50 కిలోలు వచ్చింది మీ బ్యాగ్ అని చెప్పి 20 కిలోల 20 బస్తాలు జోకితే మీ 10 క్వింటాల వడ్లు అయినాయి. తూకంలో కూడా ఇట్లా చేసి మమ్మల్ని అన్ని రకాలుగా మోసం చేసి పెట్టుబడులకు కూడా లేకుండా పోయింది. వేరే వాళ్ళకు లోకల్ మేము అదే వేరే క్రాప్ 1000 చేస్తే మాకు ఎకరానికి 70,000 వచ్చినాయి. దీనికి ఇప్పుడు రూపాయి మిగిలే పరిస్థితి లేకుండా పోయింది. మందులు కొడితే 20,000 అయినాయి, మొగసార్లు కోసి వాటిని పట్టిస్తే 20,000 అయినాయి. నాటేసేటప్పుడు అదనంగా దీనికి 3,000 అయితే దానికి 6,000 రూపాయలు తీసుకున్నారు లేబరు. మొత్తానికి ఇప్పుడు అలా శూన్యం అయిపోయింది. కనీసం 70,000 వస్తే మేమైనా ఆ పెట్టుబడులు వస్తాయి అనుకుంటే అదేం లేదు, అన్ని ఎత్తుకొని పోయారు, మీకేం రావు, ఒక లెక్క కూడా చెప్పలే ఇప్పటి వరకు మాకు.
అంటే మీరున్నారు, మీరు ఎంత ఆ సీడ్ను ఎన్ని ఎకరాల్లో ఆ సీడ్ను సాగు చేసిరు, మీకు ఎంత అది దిగుబడి వెళ్ళింది అందులో?
మాకు సీడు అది 3 ఎకరాలు వేసిన, అది నా సొంత పొలం కాదు, నేను కౌలు రైతును. నేను 3 ఎకరాల పొలం చేస్తే నాకు అందులో ఇప్పుడు 1,40,000 అంటే 10 క్వింటాల పైసలు ఇచ్చిర్రు. నేను జోకిన వరకే ఇచ్చిర్రు. రిమైనింగ్ డబ్బులు ఎప్పుడు వస్తాయి అంటే ఆగస్టులో వస్తాయి, అప్పుడు వస్తాయి, ఇప్పుడు వస్తాయి, ఇంకా 70,000 ఇప్పుడు ఇస్తామని చెప్పారు. నిన్న తీరా సమయానికి చూస్తే 30,000 మాత్రమే అకౌంట్లో వేసారు.
30,000 గిదేంది పరిస్థితి అంటే గంతే వస్తాయి, 60,000కి వచ్చేసి కంపెనీ. అంటే నేను ఒక్కని 3,000, ఇప్పుడు నేను ఒక్కనంటే 3 ఎకరాలు వేసినా కావచ్చు. అంతటా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బేయర్ కంపెనీ అంటే నష్టపోయిన రైతుకు ఒక ఎకరానికి 10,000 అంటే ఎంతమందిని రైతులను నాశనం చేస్తుంది ఈ కంపెనీ. మేము దీని మీద కంపల్సరీ ఏఓ దగ్గరికి పోతాం, ఏఓ దగ్గరికి పోతాం, అవసరమైతే జేడీ దగ్గరికైనా పోయి దీన్ని ఎంత దూరం అయినా తీసుకుపోతాం మనకి ఖచ్చితంగా.
అంటే ఏమంటున్నారు అంటే కంపెనీ ప్రతినిధులను సంప్రదిస్తే ఏమంటున్నారు?
మమ్మల్ని వాళ్ళు కంపెనీ సంబంధిస్తే ఆర్గనైజర్ తెలియదు మాకు, లోకల్ శంకరయ్య అని సబ్ ఆర్గనైజర్ ఉన్నాడు, ఆయనను పట్టుకొని మేము వేసినాం. ఇప్పుడు అడిగితే మేము గంతే వచ్చినా వాళ్ళు ఇచ్చిన దానికి నేనేం చేస్తా అని ఆయన అంటుండు. మామిడి శ్రీనివాసు దుద్దినపల్లి ఆయన అంటాడు గంతే వస్తాయి మీకు, మీకు ఇంకా మీరు ఇంకా ఎండిపోయింది, అదైంది, ఇట్లా అయింది, మీకు మొత్తమే డబ్బులు రావు, ఇంకా మీ గురించి కొట్లాడినా. మరి అప్పుడు మీరు పనిచేసేటప్పుడు మమ్మల్ని నిలబెట్టి కట్టె పట్టుకొని పని చేయించారు. సూపర్, అది మీరు చేయకపోతే మీకు పైసలు రావు, మీ సీడే ఫెయిల్ అవుతుంది అని బెదిరించారు. అప్పుడు మమ్మల్ని నిలబడి ఒడ్డు మీద ఉండి పని చేయించిండు. నారు పోతేనే నువ్వు నారు గిట్లెందుకు పోసినావు, ఈ నారు కరెక్ట్ అయినా దున్నిపారే నారు అని బెదిరించినోడు ఇలా మళ్ళీ ఉల్టా బెదిరిస్తాడు. అంత అంత ఘోరం అయిపోయింది పరిస్థితి.
అంటే మీరేం చెప్తున్నారు? మీరు ఎన్ని ఎకరాలు వేసారు? మీకు ఎంత రావాలి డబ్బులు?
మేము 2 ఎకరాలు వేసినాం. 3 ఎకరాలు వేసినాం కానీ ఎకరం ఎండిపోయింది. 2 ఎకరాలకు ఇస్తా అన్నాడు. 14 బ్యాగులు పంపిస్తే 8 క్వింటాలకు డబ్బులు పంపించారు. అంతే.
అంటే ఇప్పుడు సీడ్ కాస్ట్ ఫస్ట్ తీసుకోని అన్నారు, తర్వాత తీసుకున్నారా మరి?
తీసుకొని అన్నారు, తీసుకున్నారు. ఇప్పుడు ఎకరాన 3000 చొప్పున కటింగ్, మేల్ కటింగ్, ఫిమేల్ కటింగ్తోని 3000తో కట్ చేసుకొని ఇచ్చారు.
మీరు ఎంత నష్టపోయారు మొత్తం?
మేము చాలా నష్టపోయినాం.
మా రెక్కల కష్టం పోయింది, మా రెక్కల కష్టం మొత్తం.
అంటే ఎంత అమౌంట్ ఎంత?
అమౌంట్ బాగానే లోకల్ అయితే ఎకరాన 70,000 చొప్పున అయినా 1,00,000 రూపాయలైనా వచ్చు మినిమం. అసంటి 2 ఎకరాలు వేస్తే 1,00,000 ఇచ్చిండ్రు.
అంటే మీరు చెప్పండి, మీరు ఎంత సాగు చేసిరు, ఎంత నష్టపోయారు?
2 ఎకరాల 12 గుంటలు వేసిన. 2 ఎకరాల 12 గుంటలకు 11 బ్యాగులు వెళ్ళాయి. 11 బ్యాగులకు మాకు 80,000 వచ్చినాయి. ఇంకా మిగతా డబ్బులు ఏం లేవు. ఇక మాకు ఇంక ఇవరకు ఏం పడలే.
అంటే మొదట అంటే మీకు చెప్పారా అంటే ఎకరానికి పండిన పండకున్నా కూడా ఎంత ఇస్తా అన్నారు?
ఎకరానికి 70,000 ఇస్తామన్నారు. పండకున్నా కానీ 70,000 ఇస్తామన్నారు ఎకరానికి. అట్లాంటివి ఇప్పుడు మాకు వచ్చిన డబ్బులకే, వచ్చిన వడ్లకే డబ్బులు ఇచ్చారు. మిగతా వాటికి మాకు డబ్బులు ఎలాంటి డబ్బులు ఇవ్వలే. ఇక
అంటే ఎట్లా, ఎందుకు మరి అది సీడ్ ఫెయిల్ అయిందా ఏంది అసలు కారణం ఏంది అసలు దిగుబడి రాకపోవడానికి?
సీడు ఫెయిల్ అయిందంటే మనకు వాళ్ళు ఇచ్చిన సీడే, మనం తయారు చేసింది కాదుగా. వాళ్ళు ఇచ్చే సీడే వాళ్ళు చెప్పినట్టే మనం అన్ని వాళ్ళు చెప్పిన విధంగానే మనం చేసినాం. వాళ్ళు చెప్పినట్టు మనం చేయకుంటే దాన్ని అదే మీరు చేయకపోయింది అన్నట్టు అది వేరే ఉంటుంది. వాళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మందులు కొట్టుడు, మందులు చల్లుడు అన్నీ అదే విధంగా చేసినాం, మందులు కొట్టినాం.
వాళ్ళ పద్ధతులను పాటించారు.
వాళ్ళు చెప్పినట్టు ప్రతి పాటించినాం. వాళ్ళు ఇక మనం చేయకుంటే మన దగ్గర పోతుంది, రైతులు నష్టపోతారు. వాళ్ళు చెప్పినట్టు చేసినప్పుడు రైతులు నష్టపోయినప్పుడు వాళ్ళు కంపెనీ కట్టియాలి కదా.
ఏమంటున్నారు మరి వాళ్ళ ప్రతినిధులు ఏమంటారు?
ప్రతి మనం కట్టిస్తామన్నారు అప్పుడు. ఇప్పుడు మాకు ఇంకా డబ్బులు లేవు.
సో అంటే చూడవచ్చు, ఫస్ట్ సీడ్ వేసే తరుణంలో కూడా మీకు అన్ని డబ్బులు మేము ఇస్తాము, పంట వచ్చినా రాకున్నా కూడా, దిగుబడి వచ్చినా రాకున్నా కూడా 70,000 రూపాయలు మీకు ఎకరానికి చెల్లిస్తాం అని చెప్పిన అటువంటి సీడ్ కంపెనీ వారు ఇప్పుడు మాకు డబ్బులు చెల్లించలేదు, మేము చాలా వరకు నష్టపోయాము, ఆ డబ్బులు అడిగితే కూడా వాళ్ళు ఇవ్వట్లేదని కూడా ఇక్కడ వీళ్ళైతే రైతులైతే వాపోతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట నుండి.